యువతకు స్ఫూర్తిప్రదాత అల్లూరి సీతారామరాజు అని ఆయన జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. స్థానిక నీలమ్మ కాలనీలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధులకి స్ఫూర్తి ప్రదాత, యువతకి స్ఫూర్తి, పోరాట యోధుడు అయినటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జన్మదినం సందర్భంగా హయాతి నగరంలో ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాల పూలమాల వేసి ఘనంగా ఆయనకి నివా జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మన భారతదేశం బ్రిటిష్ వారి పాలనలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా వీరోచితంగా పోరాడి వారికి ఎదురొడ్డి ఈరోజు మనకు స్వాతంత్రం రావడానికి మొదటగా బాటలు వేసిన మహనీయుడు. అలాగే అడవిలో ఉన్నటువంటి ట్రైబల్స్ వారందరికి కూడా ఎంతో సేవలు చేసి వాళ్ళందరినీ ఆ ఆదుకుని వారికి ఇంకా మెరుగైన ఆ జీవన విధానం కల్పించడానికి ఆయన చేసిన సేవలు ఎనలేనివి. అలాంటి వీరుని యొక్క జీవితం అందరికీ తెలియాల్సి ఉంది భావితరాలకి. సో అలాంటి మహానుభావుడి జయంతోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. ఇంకా ఈ ఈ ఆయన తాలూకా చరిత్ర కూడా భావితరాలకు తెలియాలి. ఇది యువత అందరికి కూడా ఒక స్ఫూర్తి ఆయన అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రాజు రమేష్ బాబు గారు, దంతులూరి రమేష్ బాబు గారికి, రాజు గారికి, అలాగే ఈ మన పైడి రాజారావు అన్న గారికి, అలాగే నల్లారి మధు గారికి, అలాగే సుశీలమ్మ గారికి, ఇతర పెద్దలందరికీ ఆ హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ.